హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన చేశారు ఇక నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఆయన మాట్లాడుతూ రైతు భరోసాకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట ఇక రైతు భరోసా ద్వారా ఈ యొక్క రైతులందరికీ కూడా పైసలు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు ఇక ఇప్పటికే రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు పైసలు ఎప్పుడు ఇస్తారో ఏంటని ఇక సీఎం గారేమో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు ఇక యాసంగి నుంచి ఇస్తామన్నారు కానీ రైతుల నుంచి ప్రతిపక్షాల నుంచి విమర్శలు రావడంతో రైతులకు తిరిగి రైతు భరోసా పైన ఆయన నిధుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేశారు ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతులకు రైతులకు సన్నబడ్ల పైన ఐదు వందల రూపాయల బోనసే మనకు ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు పదహైదు నుంచి ఇరవై వేల రూపాయల వరకు వస్తుందని దీంతోనే రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటిస్తూ ఉన్నారనమాట ఇక ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి సభలో కూడా ఆయన ఈ యొక్క అయితే మాట్లాడుతూ ఇందు దీనిపైన మాట్లాడుతూనే రైతు భరోసా నిధులకు క్లారిటీ అయితే ఇచ్చేశారు ఇక రైతు భరోసా నిధులు అయితే జమకాలున్నాయి ఇప్పటి నుంచి జమ అవుతున్నా ఏ రైతులకు జమ అవుతున్నా ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింతమంది మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఇక తప్పకుండా రైతులైతే మనకు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయట్లేదు అలాగే షేర్ కూడా చేయట్లేదు దయచేసి లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎటకేలకు రైతు భరోసా నిధులపైనైతే క్లారిటీ ఇచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పటికే రైతులందరికీ కూడా అంటే నిన్న జరిగినటువంటి మీటింగ్లో మాట్లాడుతూ ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు రైతు ఎవరైతే వడ్లకు ఐదు వందల బోనస్ అయితే ఇస్తున్నాం ఇక క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇస్తున్నాం ఈ బోనస్ దాదాపు రైతులకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు అయితే వస్తున్నాయి ఇక దీని పట్ల రైతులు సంతృప్తిగా ఉన్నారు కాబట్టి మనకు రైతులకు ఈ విధంగా మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతులకు మేలు చేస్తున్నాం ఇక తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఇదైతే రాష్ట్రవ్యాప్తంగా రైతు భరోసా ఉందో ఈ రైతు భరోసాకు సంబంధించి కూడా ప్లాన్ అయితే చేసాం ఇక సంక్రాంతి నుంచి అంటే జనవరి మొదటి వారం నుంచే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు దీనిపైన పూర్తి సమాచారాన్ని మనకు అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటిస్తామని అధికారిక ప్రకటన అయితే ఉంటుందని ఆలోపు ఇంకా ఎవరైనా సరే రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని రైతు భరోసా పథకానికి రైతు భరోసా పథకానికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు కాబట్టి మీరు ఈ అసెంబ్లీ సమావేశంలో గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మేలు అయితే ఉంటుంది మేలు జరుగుతుంది కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి మీకు డబ్బులు అయితే ఉన్నాయి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చేసింది కాబట్టి మీరు రైతు భరోసా నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైన నేపథ్యంలో రాష్ట్రవ్యాప్తంగా మనకు రైతులందరికీ కూడా జనవరి మొదటి వారం నుంచి కూడా రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు ఇక మన దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హామీ అయితే ఇచ్చారనమాట కాబట్టి రాష్ట్ర ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించుకొని రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే తొందరగా రావడం అయితే జరుగుతుందనమాట ఇక దీంతోపాటుగా రాష్ట్రవ్యాప్తంగా ఇప్పటికీ ప్రస్తుతానికి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతున్నాయి అంటే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికైతే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ఈ పెండింగ్ డబ్బులు రైతులందరూ కూడా తీసుకోవాలన్నమాట ఇక ఎవరైతే ఈ పెండింగ్కు అంటే గతంలో ఐదు లక్షల మందికి పైగా రైతులకు ఈ రైతు భరోసా నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది ఇక వారందరికీ కూడా మన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే మన వైఎస్ఆర్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మన డిప్యూటీ సీఎం మంత్రి బట్టి విక్రమార్క గారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే అయినా అమౌంట్ అనేది విడుదల చేశారనమాట ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇవి ముందుగా ఈ రైతు భరోసా అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా విషయాలను గమనించి మీరు అప్లై చేసుకుంటే ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటివరకు ఏ పథకాలు అమలు చేస్తాం ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక అంతేకాకుండా దీంతోపాటుగా కూడా మనకు రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులని అయితే విడుదల చేశారు ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు అంటే గతంలో విడతల వారిగా మూడు సార్లు ఇచ్చారు కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయన్నమాట పెండింగ్ డబ్బులు ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి అనమాట ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట ఇక వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది రాష్ట్ర వ్యాప్తంగా మన రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులైతే విడుదలవుతాయి అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ రైతు భరోసా రెండు ఉన్నవారికి అయితే ఒకేసారి రైతు భరోసా రుణమాఫీ డబ్బులు రెండు పడతాయి అనమాట లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి రైతులకు డబ్బులు ధమాకా అనే చెప్పుకోవచ్చు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి ఇక పీఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి ఇది హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈకేవైసీతో చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ కూడా పూర్తి చేసుకోండి ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది